అందరూ నమస్తే అండి. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, మన ఆంధ్ర రాష్ట్రంలోని తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకి వేళ సస్యశ్యామలంగా ఉండి అంత అన్నపూర్ణగా, ఆంధ్రప్రదేశ్లో అన్నపూర్ణగా ఉన్న ఆ జిల్లాలకు ఒక ఆయన, ఆయనే సర్ ఆర్థర్ కాటన్. ఆయన 15 మే 1803లో జన్మించారు. 24 జూలై 1899లో ఆయన వెళ్ళిపోయారు. ఈయనకి అపర భగీరథుడు, గోదావరి డెల్టాకు దేవుడు అనేది ఆయనకి నామకరణాలు ఉన్నాయి ఆయనకి. అలాగే కాటన్ దొర అంటారు. 1832-40 మధ్యకాలంలో గోదావరి డెల్టాలో ఎప్పుడూ లేనంత కరువు ఏర్పడి ఎటు చూసిన ఎముకల గూళ్ళు, కరువుతో ఆకలి చావులు. అవి చూసి చెలించిపోయిన బ్రిటిష్ ఇంజనీర్ గారు ఈయన సర్ ఆర్థర్ కాటన్ గారు, ఆయన ఈస్ట్ ఇండియా కంపెనీ వారితో ఆయనకి లేఖ రాసి వారిని ఒప్పించి ఎన్నో కష్టాలకు ఓర్చి భగీరథ ప్రయత్నంతో కాటన్ బ్యారేజ్ని నిర్మించారు. ఆయనని ఈరోజు ఆయన జన్మదినం పురస్కరించుకొని మనం అందరం ఆయనకి, బ్రిటిష్ వారైనా ఆయన మనిషిలో మానవత్వం ఉంటే దేశంతో సంబంధం లేదని ఆయన నిరూపించారు. ఆయన అవి కేవలం ఆ బ్యారేజే కాకుండా అలా ఎన్నో కట్టడాలు అనేది మన ఆంధ్ర రాష్ట్రం ఎన్నో వందల సంవత్సరాల తర్వాత ఈవేళ కూడా ఆయన్ని మనం తలుచుకుంటున్నాము అంటే మరి ఆయన గొప్పతనం అది. కాబట్టి ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.